హలో బెస్టీస్, అందరికీ హ్యాపీ newyear. మీరందరూ newyear సెలబ్రేషన్ చేసుకున్నారా? ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. మేమైతే ఎవ్రీ ఇయర్ లాగానే మా అపార్ట్మెంట్ ఫ్రెండ్స్తో కలిసి ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. ఫస్ట్ అయితే కేక్ని పిల్లలతో కట్ చేయించాము. ఎందుకంటే newyear అంటే వాళ్ళకున్నంత ఎగ్జైట్మెంట్ మనకుండదు. మనం కూడా అంతే కదా, మన చిన్నప్పుడు newyear వస్తుంది అని అంటే చాలా ఎగ్జైటెడ్గా వెయిట్ చేసేవాళ్ళము. newyear ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు గ్రీటింగ్ కార్డ్స్ కొందామా, మన ఫేవరెట్ హీరో కానీ హీరోయిన్ కానీ మనకెవరిస్తారా, మనం ఎవరెవరికి ఏమిద్దాము, ఇలాంటి రకరకాల ఆలోచనలతో చాలా వెయిట్ చేసేవాళ్ళం కదా. ఇక్కడ ఫార్మాలిటీగా పిల్లలతో కట్ చేపించేసి ఇంకా వాళ్ళందరినీ కొంచెం cake దూరంగా పంపించామన్నమాట. ఎందుకంటే ఎవ్వరు తగ్గట్లేదండి ఇక్కడ. నేను కట్ చేస్తా, నేను కట్ చేస్తా అని చెప్పి వస్తున్నారు. సో వాళ్ళందరికీ మంచిగా సాంగ్స్ పెడితే డ్యాన్స్లు వేసుకుంటా ఉన్నారు. పాటలు పాడాలనుకునేటట్లు పాటలు కూడా పాడుకుంటున్నారు, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ. సో ఈలోపు పీసెస్గా కట్ చేసి అందరికి ఇద్దాము అని చెప్పి నేను కట్ చేయడం స్టార్ట్ చేశాను. newyear కదా, కొత్త రంగురంగుల ముగ్గులు ఉండకపోతే ఎలా? సో ముగ్గులు కూడా పెడదాము అని చెప్పి నేను మా అపార్ట్మెంట్ ఫ్రెండ్స్ అందరం కలిసి ముగ్గులు వేసామండి. మేము ముగ్గురం మాత్రమే వేయలేదు. బట్ వాళ్ళని ఎందుకు షూట్ చేయలేదు అంటే వాళ్ళకి ఇష్టం ఉంటుందో ఉండదో తెలియదు కదా. సో ఎందుకు వాళ్ళని ఇబ్బంది పెట్టడము అని చెప్పి వాళ్ళకి సంబంధించిన వీడియో క్లిప్స్ అయితే ఏవి షేర్ చేయట్లేదండి. కేవలం మా ముగ్గురు మాత్రమే షేర్ చేస్తున్నాను. ఇలా రకరకాల ముగ్గులు రకరకాల రంగులతో అలంకరించి చాలా చక్కగా వేసాము. ఇలా అందరం కలిసి ముగ్గులు వేసేటప్పుడు ఆ ముగ్గు వేయడమేమో కానీ ఆ కలర్ వెయ్యి, ఇక్కడ ఈ డిజైన్ వెయ్యి, ఇది బాగాలే అది బాగుంది, ఈ కాన్వర్జేషన్ ఎక్కువ నడిసిద్ది కదా. సో ఇక్కడ మా ముగ్గురికి ఇదే జరుగుతుందనమాట. నా గొంతు నొప్పి వల్ల మ్యాక్సిమం చాలా చిన్నగానే మాట్లాడాను. సో మీకు అర్థం కావకపోతే నా మాటలు ఏవైనా సరే ప్లీజ్ ఇగ్నోర్ చేయండి. ఇంతేనండి మా చిన్ని సెలబ్రేషన్ మీతో షేర్ చేసుకున్నా అంతే. మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓవరాల్గా మా ముగ్గులన్నీ ఇవే. Thank you for watching. Bye.